ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సంతోషంగా ఉన్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, ఎన్నో సమస్యలకు తీర్పు మర్చిపోవడమే బిడ్డ. మంచికో చెడ్డకో జరిగిపోయిన తర్వాత దాన్ని మర్చిపోయి తీరాలి. ఏది కూడా జరగనట్టుగా కొత్తదిగా వెతుక్కోవాలి. ఆ కొత్తది నిన్ను ఆనందంగా కలిగించేలా ఉండాలని ఆశపడుతూ అలా ప్రయత్నించు. వచ్చే ఉగాదిలోగా అవన్నీ మర్చిపోగలిగితే గనక నువ్వు అది ప్రశాంతత అనే దాన్ని దూరం చేస్తుంది. నీకు అవసరం లేని విషయాలు పట్టించుకోవద్దు. నీకు నచ్చని విషయాలను సేకరించి నేర్చుకో. ఈ విషయంలో మాత్రం ఒక పసిబిడ్డ మనసు వలె నీ మనసు తయారు చేసుకోవాలి. అవునమ్మా, ఒక బిడ్డ ఆడుకుంటూ పడిపోతే వెంటనే పెద్దగా ఏడుస్తూ అమ్మా అని గుక్క తిప్పుకోకుండా ఏడుస్తుంది. అలాగే గమనిస్తే మళ్ళీ వెంటనే ఒక ఏదైనా చిన్న వస్తువు గనక కనిపించినా ఆ యొక్క నొప్పి మరచిపోయి ఆ ఏడుపు ఆపేసి ఆ వస్తువుతో ఆడుకుంటూ ఉంటుంది. అసలు పడిపోయిన విషయం కూడా గుర్తుండదు, ఆ దెబ్బ కలిగిన ఆ నొప్పి కూడా గుర్తుండదు. ఆ బిడ్డకు అలాగే నువ్వు కూడా ఉండాలమ్మా. రేపే గురువారం, ఏది కూడా నువ్వు ఈ రోజు నుంచి నీకు కష్టమని అనుకోకుండా ఏది జరగనట్టుగానే ఆనందంగా నువ్వు ఉండాలి రేపటి నుంచి. పసిబిడ్డ ఆనందం తను కట్టుబాట్లు ఎలా ఉంచుకుంటుందో కనుక ఆ బిడ్డ ఆనందంగా ఉండగలుగుతుంది. కానీ నువ్వు మాత్రం దాని గురించే గురించే ఆలోచిస్తూ నీ మనసంతా విషయం చుట్టూ తిప్పుతూ తిప్పుతూ ఉన్నావు. దానిలో మాత్రం నీ సంతోషాన్ని మాత్రం వేరొకరి చేతిలో పెట్టేసి దిగులు అనే సుడిగుండంలో నువ్వు పడిపోతున్నావు. ఎందుకు? నిన్న జరిగిందే తలుచుకుంటూ ఉంటే ఈరోజు సంతోషాన్ని పోగొట్టుకుంటావా చెప్పు? నా బిడ్డ మనసు చెత్త కాకూడదు. అవసరమైనవన్నీ గుర్తుపెట్టుకుని వాటిని ఆచరించాలి. అవసరం లేనివి అందులో చెత్త బుట్టలో పడేసేయాలి. అది నువ్వు చెత్త బుట్టవు కాదు కదా, అటువంటప్పుడు నీ మనసులో వేసుకోకూడదు కదా మరి. అవును బిడ్డ, అవును. అవసరం లేని వాటిని గురించి మరిచిపో. నీ మనసును నందనవనంలా మార్చుకో. నీ దిగులంతా మర్చిపోయేలాగా చేసి నీ మనసును ఒక పూల బాటలాగా, తోటలాగా మార్చే బాధ్యత ఈ సాయిది. ప్రతిరోజు నీకు చెబుతూనే ఉన్నాను, ఏదైనా సరే నీకు ద్రోహం చేసిన వాళ్ళైనా, మోసం చేసిన వాళ్ళైనా, నిన్ను తిట్టినా హేళన చేసినా నీ కర్మదోషం తీరిపోయింది అని గుర్తుపెట్టుకో. వాళ్ళకు తగ్గినన్ని చేసుకో. నువ్వు మాత్రం వాళ్ళని దెబ్బ కొట్టాలి, తిట్టి ప్రతీకారం తీర్చుకోవాలి అని ఎప్పుడు కూడా అనుకోబాకు బిడ్డ. అలా చేసినప్పుడు నీ మనశ్శాంతి నువ్వు పోగొట్టుకుంటావు. వద్దమ్మా వద్దు అన్న విషయాన్ని మరచిపోకుండా అలాగే తలుచుకుంటూ ఉంటే గనక కోపము, ప్రతీకారము తీర్చుకోవాలనే ఆలోచన వస్తూ ఉంటుంది కదా. అదంతా ఆపాలి అంటే రేపటి గురువారం రోజు నుంచి పరిస్థితి ఈరోజు మర్చిపోవటం మంచి విషయం. నీకు నచ్చని విషయం జరిగితే వెంటనే దాన్ని ఈ రోజుతో మర్చిపో. నువ్వు రియాక్ట్ అయిపోయి దాన్ని ఆవేశపడి ఎక్కువగా చేసుకోకు. ప్రతీకారం తీర్చుకోవాలని కూడా అనుకోవద్దు. విమర్శలు వద్దు, వాదనలు వద్దు, ఇవేమి పట్టుకోవద్దు, అసలు వదిలేసేయి. ఇలా కొన్ని వదలాల్సిన వదిలితేనే రావాల్సినవి నీకు వస్తాయమ్మా. మరచిపోవాల్సినవి మర్చిపోతేనే తీయటి తీపి గుర్తులు నీ వశం అవబోతున్నాయి. సంతోషం నీ జీవితంలో నిండుకుంటుంది. చేదు విషయాలను మర్చిపోతే జరిగేది తలచుకుంటూ ఉంటే ప్రశాంతత అస్సలు ఉండదు. కనుక జరిగి పెట్టిన చేతి విషయాలను ఎప్పుడైనా సరే మర్చిపో. నువ్వు పడ్డ అవమానాలని, ఓటమిని గెలుపుగా మార్చుకో. ఆ గెలుపు కోసం నువ్వు పోరాడు. నేను తీసుకుని మాట్లాడుతున్నాను బిడ్డ, కానీ ఒక్కటి గుర్తుంచుకోమ్మా, ఏదో ఒకరోజు పోతే పోనీ అని చెప్పి తప్పకుండా నువ్వు అనుకుంటావు. నీ జీవితంలో ప్రతి ఒక్కరోజు అనుభవాలను అనుభవిస్తూనే ఉంటావు. అదే మనసుతో ఉంచుకో, మంచి జరుగుతుంది. మనసుని మార్చుకోవడం ఒక కళ బిడ్డ, ఆ కళ నీలో ఉండాలి. వద్దు అన్న వాళ్ళని మరచిపో, జరిగిపోయిన సంఘటనలు మర్చిపో, నీ అనుమానాలని, అవమానాలని, ఓటముల్ని అన్నిటినీ మర్చిపో. అది అనుభవాలుగా మాత్రమే గుర్తుంచుకో. నీ యొక్క గెలుపు తప్పకుండా నీ చుట్టూనే ఉంటుంది. నిన్ను మోసం చేశారా మరచిపో, నీకు నమ్మకద్రోహం చేశారా మరిచిపో. నీకు ఏది ఇవ్వాలి, ఏది జరగాలి అనేది ఈ సాయి నేను చూసుకుంటాను కదా. నన్నే నమ్ముకున్న నీకు నిన్ను ఎలా వదులుతాను తల్లి చెప్పు. నువ్వు మోయలేని బరువును మోస్తున్నావమ్మా. ఆ బరువులో నేను సాయపడి పడకుండా ఎలా ఉంటాను? నీ బరువులో ఎంతో ఉన్నప్పుడు ఆ బరువును దింపుకునే బాధ్యత కూడా నీ మీద ఉందిగా. ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలమ్మా. జరిగిపోయిన కష్టాలను తలుచుకుని బాధపడవద్దు. నీ బాబా నిన్ను ఎప్పటికీ మరవను, వదలను. నన్ను కూడా మర్చిపోవద్దు కదా తల్లి. మిగతావన్నీ మర్చిపోయి ఈ సాయిని తలుచుకుంటూ ఉండు. నీకంతా మంచి జరుగుతుంది. మంచి జరగాలి అని నువ్వు కోరుకుంటే మంచి జరుగుతుంది. అంతా నీ చేతుల్లోనే కదమ్మా ఉంటుంది. నువ్వు ఎలా తలిస్తే అలాగే ఉంటుంది. నీకు ప్రాణం పోయేటట్టు ఉన్నా కూడా కావాలని నువ్వు అనుమతిస్తావా చెప్పు? దానిని ఎక్కడ పోగొట్టుకుంటున్నామని భయపడుతున్నావా? నీ జీవితమే ఇది, నీ కోరిక, నీ ప్రాణమే, నీ యొక్క ఆశ, నీ జీవితం అనుకున్నా నువ్వు ప్రాణంగా అనుకున్న దాన్ని పోగొట్టుకున్నప్పుడు దిగులు పడడం తప్పు లేదు. కానీ దిగులు పడినంత మాత్రాన అది వచ్చేది కదా. కానీ నువ్వు పోగొట్టుకున్నది సంపాదించుకోవాలి. నువ్వు ప్రాణం అనుకున్నది నువ్వు దక్కించుకోవాలి అంటే కష్టపడాలి. నీ మనసును గట్టిగా పెట్టుకోవాలి. ఆ విషయాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు నువ్వు ఎందుకోసం పోరాడుతున్నావో నీకే అర్థమవుతుంది. ఆ పోరాడింది నీకు దక్కుతుంది. ఈ సాయి మనసు నువ్వు అర్థం చేసుకో బిడ్డ. నీ మనసు నేను చదివాను కదా, నీకు అంతా మంచి జరిగేలాగా నేను చూస్తానమ్మా. ఈ సాయి అండ నీకు ఎప్పుడూ ఉంటుంది బిడ్డ.
తల్లి, నీకు నా ఆశీర్వాదం ఎప్పుడు ఉంటాయమ్మా. నీకు నీ సాయి ఉండగా భయం ఎందుకు చెప్పు? నేను ఎప్పుడు కూడా నిన్ను కంటికి రెప్పలాగా కాపాడుకుంటూనే ఉన్నాను. నీకెప్పుడు కూడా జరుగుతుందా లేదా, వస్తుందా లేదా అనే ఆలోచనలతో ఉంటే నీకు అమృతం లాంటి మాట ఇచ్చాను. నువ్వు జాగ్రత్తగా ఉండు, నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మనకు రేపు నుంచే గురువారం మనందరికీ కూడా బాబావారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ మరొక చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.